హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel Pavansindhu Vlogs. First నేను నా యూట్యూబ్ ఛానల్కి అర్థం అయితే చెప్దాం అనుకుంటున్నాను. మా హస్బెండ్ నేమ్ పవన్ అండ్ నా పేరు సింధు. సో మా యూట్యూబ్ ఛానల్ పేరు పవన్ సింధు బ్లాగ్స్. మీరందరూ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do like, share and subscribe my YouTube channel అండి. సో మ్యాటర్లోకి వచ్చేస్తే ఇది నా introduction వీడియో అనమాట. సో బేసిక్గా నేను యూట్యూబ్ ఛానల్ అనేది 1 ఇయర్ బ్యాకే స్టార్ట్ చేశాను. సో బట్ నాకు సబ్స్క్రైబర్స్ అనేది ఇప్పుడు వచ్చారు. అంటే ఇప్పుడే వచ్చారంటే లక్షల్లో రాలేదండి, జస్ట్ ఓన్లీ 500 సబ్స్క్రైబర్స్ అంతే. సో నేను 1 year back YouTube channel start చేసి కొన్ని వీడియోస్ పోస్ట్ చేస్తే ఒక 60-70 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. తర్వాత నేను జాబ్కి వెళ్ళిపోయాను అనమాట. రీసెంట్కి నేను కొన్ని హెల్త్ రీజన్స్ వల్ల జాబ్ మానేసి ఇంటి దగ్గర ఖాళీగా ఉంటున్నాను. సో మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు నేను ఒకసారి అన్నా అనమాట, ఏమండి నాకు ఇంటి దగ్గర ఉంటే టైం పాస్ అవ్వట్లేదు, ఏదైనా జాబ్లో జాయిన్ అవుతానంటే తను అన్నాడు, హెల్త్ బాగోట్లేదు కదా వద్దులే ఇంటి దగ్గర ఉండు, ఖాళీగా టైం పాస్ అవ్వకపోతే నీకు ఎడిటింగ్ అది వచ్చు కదా యూట్యూబ్ చేయి అన్నాడు. తను అలా ఎందుకు అన్నాడంటే నేను అప్పుడప్పుడు సరదాగా కుకింగ్ వీడియోస్ అది చేసి వాయిస్ డబ్బింగ్ చెప్పి వాట్సాప్ స్టేటస్ పెడతానమాట. సో నేను వాట్సాప్ స్టేటస్ పెట్టింది చాలామంది యూట్యూబ్లో అలాంటి వీడియోస్ పోస్ట్ చేస్తారు కదా, సో తను అలా అన్నాడు. యాక్చువల్గా నాకు ఎప్పటి నుంచో ఉండేది ఏదైనా ఒక కంటెంట్ క్రియేటర్ అవ్వాలని, కొంచెం ఫేమ్ అవ్వాలని, అలాంటి కొన్ని నాకు అప్పుడప్పుడు ఉండేది. బట్ మ్యారేజ్ తర్వాత ఇంకా మనకి ఎవరు సపోర్ట్ చేయరు కదా అనిపించేసి అవన్నీ మానుకున్నాను అనమాట. సో మా హస్బెండ్ చేయమన్నప్పుడు అని నేను స్టార్ట్ చేశాను, మధ్యలో స్కిప్ చేశాను. సో యాక్చువల్గా నేను ఎందుకు స్టార్ట్ చేశానంటే, యాక్చువల్గా మా ప్రాపర్ వచ్చేసి ఆంధ్ర. సో మా హస్బెండ్ జాబ్ పర్పస్ మీద మేమైతే హైదరాబాద్లో ఉంటాము. మీకు హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి అందరికీ తెలిసిందే కదండి, హస్బెండ్ వైఫ్ ఇద్దరు ఖచ్చితంగా జాబ్ చేయాలి. అంటే జాబ్ చేయాలంటే సరిపోతాయి, బట్ ఏమైనా సేవింగ్స్ చేసుకోవాలన్నా, ఏదైనా ఫ్లాట్ తీసుకోవాలన్నా, చిట్టీస్ వేసుకోవాలన్నా, ఊళ్ళో ఏదైనా ల్యాండ్ లాంటిది తీసుకోవాలన్నా ఒకళ్ళది తినడానికి రెంట్కి సరిపోతుంది, ఒకళ్ళది సేవింగ్స్ లాగా. సో నేను కూడా ఫస్ట్ అలాగే జాబ్ చేశాను. ఇప్పుడు అంటే ఎవ్రీ వైఫ్కి ఉంటుంది కదా, మనం హస్బెండ్కి ఏదైనా సపోర్ట్ చేయాలి, మన నుంచి కూడా ఏదైనా ఇన్కమ్ రావాలి అని ఉంటుంది కదా. సో నేను అందుకని యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. నాకేదో లక్షల్లో సబ్స్క్రైబర్స్, వేలలో సబ్స్క్రైబర్స్ కూడా రాలేదు, బట్ 500 సబ్స్క్రైబర్స్ అయితే ప్రజెంట్ అయితే వచ్చారు. ఎందుకు వచ్చారు? బట్ నా వీడియో ఏదో ఒకటి నచ్చుంటే వచ్చారని నేను అనుకుంటున్నాను. బట్ కొంచెం త్వరగానే 500 మెంబర్స్ వచ్చారు ఒక 1 మంత్లో. Because but వాళ్ళకి నేను ఏం చేస్తానన్నది తెలీదు, నేను ఎవరో తెలీదు, బట్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సో మీరు ఎలాంటి వీడియోస్ చేద్దాం అనుకుంటున్నారు అని అడిగితే, నేను ఫస్ట్ అయితే కుకింగ్ వీడియోస్తో స్టార్ట్ చేశానండి. దాంతో కొంచెం అంటే 1K, 2K, 3K అట్లా కుకింగ్ వీడియోస్ అట్లా వెళ్తున్నాయి. కొంచెం 2-3K వరకు వెళ్తున్నాయి. కొన్ని వీడియోస్ 1K దగ్గర ఆగిపోతున్నాయి. ఏదన్నా సమ్ రీల్స్, ఇప్పుడు ఈ మధ్య అందరూ టిక్టాక్ వీడియోస్ లాగా రీల్స్ చేస్తున్నారు కదా, రీమిక్స్ వీడియోస్, అవి ట్రై చేశాను. వాటికి సబ్స్క్రైబర్స్ బాగా వచ్చారని చెప్పేసి కామెడీ వీడియోస్ అనేవి అవి కూడా చేస్తున్నాను నా యూట్యూబ్ ఛానల్లో. What ever it is, అన్ని ఏది పర్టికులర్గా ఇదే చేస్తానని కాదు, ఆల్ ఇన్ వన్ అన్నీ డ్యాన్స్ వీడియోస్ కానీ, కుకింగ్ వీడియోస్ కానీ, సింగింగ్ కానీ, మీనింగ్ కామెడీ వీడియోస్ కానీ, హస్బెండ్ వైఫ్ జోక్స్ కానీ, ఏదైనా కంటెంట్ కానీ, ఏదైనా సోషల్ మీడియాకు సంబంధించి న్యూస్ కానీ, ట్రావెలింగ్ కానీ, ప్రాంక్ వీడియో కానీ, what ever it is అండి, ప్రతి వీడియో నేను చేస్తాను. అండ్ మీరు నా వీడియోస్ చూస్తుంటారు కదా, సో మీరు నాకు కొంచెం ఐడియా ఇవ్వండి, ఈ వీడియోస్ చేయక్క బాగుంటాయి, ఈ వీడియో చెయ్యి చెల్లి బాగుంటాయి అని నాకు సపోర్ట్ చేస్తే, ఇంకా మీరు కామెంట్ చేస్తుంటారు కదా, ఈ వీడియో చేయి, ఆ వీడియో చేయని, నేను ఇంకా దాన్ని మోటివేషన్గా తీసుకొని చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా వచ్చేసి ఎస్, యూట్యూబ్ ఛానల్ ఏదో ఒక రోజు సక్సెస్ అవుతాను. బట్ నాకు ఎప్పటి నుంచో ఉంది యూట్యూబ్ ఛానల్ పెట్టాలని, బట్ ఇప్పటికి పెట్టాను అనమాట. సో మీరందరూ నాకు సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Then ఏంటంటే నాకు ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత నాకు ఏదన్నా కొంచెం 2K 3K followers వచ్చిన తర్వాత, ఇప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు ఏం తెలీదు నాకు, ఇప్పుడు కూడా బేసిక్ కూడా నాకు అంతగా తెలీదు. ఏదో ఒక వీడియో చేసి ఎడిటింగ్ చేసి నేనైతే యూట్యూబ్లో పోస్ట్ చేస్తాను. నాకు అన్నీ తెలీదు, మానిటైజేషన్ ప్రాసెస్ ఇవేం తెలీదండి నాకు. జస్ట్ ఏంటంటే వీడియో చేసి యూట్యూబ్లో పెడతాను. ఇప్పుడిప్పుడే కొంచెం వేరే యూట్యూబ్ ఛానల్స్ని చూసి ఓకే ఇలా చేయాలా, నెక్స్ట్ ఈ ప్రాసెస్ అని నేను తెలుసుకుంటున్నాను. When I was నాకు మానిటైజేషన్ అయిన తర్వాత, నేను కొంచెం సక్సెస్ అయిన తర్వాత, నాకు ఒక 2000 3000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత, ఇప్పుడు నన్ను చూసి, ఇప్పుడు నేనే వేరే వాళ్ళని చూసి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. సో నన్ను కూడా ఎవరికొకళ్ళు, I mean inspiration అని కాదు, బట్ మనం చేయలేమా, ఒక హౌస్ వైఫ్గా మనం చేయలేమా, ఏం రాదు అన్న వాళ్ళకి నేను కొంచెం సక్సెస్ అయిన తర్వాత అసలు యూట్యూబ్ ఛానల్ ఫస్ట్ నుంచి సక్సెస్ అయ్యే వరకు నేను ప్రతి ఒక్కరికి గైడ్ చేస్తాను. ఎట్లా అంటే యూట్యూబ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేయాలని కానీ, ఏ యాప్లో ఎడిటింగ్ చేయాలని కానీ, వాయిస్ డబ్బింగ్ ఎలా చెప్పాలి, లేదంటే అసలు షార్ట్ వీడియోని ఎలా అప్లై చేయాలి, థంబ్నెయిల్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, అండ్ తర్వాత థంబ్నెయిల్ని ఎలా యాడ్ చేసి వీడియో పెట్టాలి, మనం రోజుకి అసలు ఎన్ని వీడియోస్ పెట్టాలి, ఎలాంటి వీడియోస్ చేయాలి, I mean నేను సక్సెస్ అయిన తర్వాత చిన్న చిన్నగా youtube స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి నేను తప్పకుండా వాళ్ళ ఛానల్ని ప్రమోట్ చేస్తాను. అండ్ ఎట్లా అసలు వీడియో ఎలా చేయాలి ఫస్ట్ నుంచి ఎండ్ వరకు వాళ్ళు సక్సెస్ అయ్యే వరకు నేను సపోర్ట్ కూడా చేస్తాను. అండ్ ఎడిటింగ్ ఎట్లా, థంబ్నెయిల్ కానీ what ever it is, ప్రతి వీడియో లాంగ్ వీడియో కానీ అసలు ఎంతసేపు పట్టాలి, వైరల్ అవ్వాలంటే హ్యాష్ ట్యాగ్స్ ఏం పెట్టాలి, నేను తెలియను అంటే నాకు తెలీదు, నేను వేరే వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నా, ఇట్లా youtube చేసే వాళ్ళ దగ్గర నుంచి. సో నేను సక్సెస్ అయిన తర్వాత చిన్న చిన్నగా youtube స్టార్ట్ చేసే వాళ్ళకి నేను ఫాలో అయిన టిప్స్ అన్నీ మీ అందరితో షేర్ చేసుకుంటాను. అండ్ ట్రైపోడ్ విషయమ్స్ కానీ, ట్రైపోడ్ ఉంటుంది కదా దాని గురించి కానీ, అండ్ కెమెరా ఫస్టే మన ఐఫోన్తో స్టార్ట్ చేయకూడదు. నేను యూజ్ చేసే మొబైల్ అయితే ప్రెజెంట్ రియల్మీ మొబైల్ అండి. నేను youtube కోసం పర్టికులర్గా ఎలాంటి మొబైల్ అయితే తీసుకోలేదు, నా దగ్గర ఉన్న ఫోన్తోనే నేను యూజ్ చేస్తున్నాను. అండ్ మైక్ అలాంటిది కూడా నేను ఏం యూజ్ చేయట్లేదు, నాది నార్మల్ వాయిస్ అండి. అండ్ నా ఈ వీడియో ఇంకా ఫ్యూచర్లో చాలా మాట్లాడుకుందాం మనం. మీకు నా వీడియో నచ్చినట్లయితే మీరు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నేనేమన్నా గుడ్ చేస్తే గుడ్ అని, నేను ఏదన్నా వీడియోస్ నచ్చకపోతే మీకు ఈ వీడియోస్ సెట్ కాలేదండి చేయకండి అని బ్యాడ్ ఉన్నా ఏదైనా గుడ్ అయినా బ్యాడ్ అయినా నాకు రెండు మీరు తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ నాకేదో పెద్ద సబ్స్క్రైబర్స్ రాలేదు, నాకుంది 500 సబ్స్క్రైబర్సే. నాకు I mean ఈ వీళ్ళు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you అండి. మీకు మంచి కంటెంట్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. ఫ్యూచర్లో కూడా మంచి మంచి వీడియోస్ మీకోసం చేస్తాను, రెసిపీస్ అయినా. అసలు బేసిక్గా నేను youtube channel స్టార్ట్ చేసింది బ్యాచిలర్స్ కుకింగ్ వీడియోస్ కోసం. నా వీడియోస్ పెద్ద పెద్దగా లాంగ్ లెంత్ ఉండవండి, షార్ట్ కట్లోనే పోస్ట్ చేస్తాను. బేసిక్గా నేను బ్యాచిలర్స్ కోసమని youtube channel స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఈజీగా కుక్ చేసుకోవడానికి ఉంటుంది, సబ్స్క్రైబర్స్ బాగా వస్తారని వాళ్ళు నన్ను చాలా బాగా ఆదరిస్తున్నారండి. Thank you so much అండి. బాయ్.